తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలులో 13 మంది వాలంటీర్ల రాజీనామా. మారుతున్న రాజకీయ సమీకరణాలు, మనస్తాపానికి గురై వాలంటీర్ల రాజీనామా. స్వచ్ఛందంగా రాజీనామాలకు సిద్ధపడుతున్న వాలంటీర్లు. 19వ వార్డు నుండి 9 మంది వాలంటీర్లు, 4వ వార్డు నుండి 2 వాలంటీర్లు, 3వ వార్డు నుండి 2 వాలంటీర్లు రాజీనామా. రాజీనామా పత్రాలను స్వీకరించిన నిడదవోలు మున్సిపల్ కమిషనర్ రాంభూపాల్ రెడ్డి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీరి రాజీనామాలను ఆమోదిస్తామన్న నిడదవోలు మున్సిపల్ కమిషనర్. మరికొంతమంది వాలంటీర్లు రాజీనామా చేయనున్నట్లు సమాచారం. రాజీనామా చేసిన వాలంటీర్లు నేరుగా రాజకీయ ప్రచారాలకు సిద్ధం. ఎత్తుకు పై ఎత్తులతో ప్రత్యర్థులను చిత్తు చేసేందుకు రంగం రెడీ. నిడదవోలులో గంట గంటకు మారుతున్న రాజకీయ సమీకరణాలు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తల విహార కేంద్రి News Hunt Nidadavolu.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిడదవోలు పురపాలక సంఘంలో దాదాపుగా వాలంటీర్లు వారి యొక్క పనుల విధానంలో కొంత మనస్తాపానికి గురై రాజీనామా చేసినట్లుగా 13 మంది ఈరోజు మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. దీన్ని ఉన్నతాధికారులకు పంపించి తగిన చర్యలు తీసుకుంటాం.
షేక్ మొహిద్దీన్ అండి. నేను 19వ వార్డు ఎన్టీఆర్ కాలనీలో 4.5 సంవత్సరాల నుంచి వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. అయితే ఈ 4.5 సంవత్సరాల్లో సేవా దృక్పథంతో చాలా కార్యక్రమాల్లో జగన్ గారు విడుదల చేసిన నవరత్నాలు ప్రజలకి చేరువయ్యేలాగా మేము చాలా చేసామండి. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఎలక్షన్ టైం కాబట్టి వీళ్ళు కొంతమంది కొన్ని ఇక్కడ లోకల్గా రాజకీయ పార్టీలు కొన్ని మమ్మల్ని చాలా బాధకి లోపరుస్తున్నారండి. ఇందులో ఏంటంటే ప్రతి 1వ తారీఖు, ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి మేము ఉదయం 5 గంటల నుంచి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళేవాళ్ళం. అయితే ఈ నెల మాకు అది లేకుండా చేశారండి. ప్రజలకి మేము చాలా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళం. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనం సచివాలయం దగ్గరికి ఎక్కడికైనా రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు టెంట్లలో కూర్చొని అలా పొద్దునుంచి వెయిట్ చేస్తున్నారండి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి 3 నుంచి పెన్షన్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అయితే కొంతమంది ఇళ్లల్లో ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి మేము దాన్ని కూడా ఇది విచారిస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దాకా మేము ప్రజలకి పొద్దున్నే ఇంటింటికి వెళ్ళి 5 గంటలకి పెన్షన్ పంచిపెట్టడం మాకు చాలా ఆనందం వేసేది. అయితే ప్రజెంట్ ఇది సిచ్యువేషన్ లేకుండా చేశారు. అయితే దీనికి మేము చాలా మనస్తాపం చెందుతున్నాం. ఇది మనకి ఈ సేవా దృక్పథం మనకి ఎంత ఉన్నా కూడా వీళ్ళ లోకల్గా వీళ్ళ పార్టీలు, వీళ్ళు ప్రతిపక్షాలు వీళ్ళందరూ మమ్మల్ని స్వచ్ఛందంగా సేవలు అయితే చేయనెత్తలేదు. కనీసం క్లస్టర్లో కూడా తిరగనివ్వడం లేదు, వాళ్ళు ఏమీ చేయనివ్వడం లేదు. దీనికి మేము మనస్తాపం చెంది మేము నా స్వచ్ఛందంగా నేను మా ఇక్కడ ఉన్న 13 మంది కూడా రాజీనామా చేస్తున్నామండి. అయితే మేము ఇది స్వచ్ఛందంగా సేవ చేయడానికి మాత్రమే వచ్చాం, కానీ ఈ 5,000 జీతం మీద ఎవరు హాస్పిటల్ రాలేదండి. ఏంటంటే ఇప్పుడు కూడా మాకు ఇలా సేవ చేయడానికి లేకుండా చేశారు కాబట్టి మేము మనస్తాపానికి గురై మేము స్వచ్ఛందంగా రాజీనామా చేయడానికి వచ్చామండి. Thank you.
నవ్య అండి, నేను ఆరో సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను రాజీనామా ఇవ్వడానికి కారణం ఏంటంటే సేవ చేయలేకపోతున్నాను. దాని గురించి నేను ఈరోజు రాజీనామా చేశాను. అలాగే ఫస్ట్ తారీఖే అప్పుడు పొద్దున్నే వెళ్ళి ఫంక్షన్లు అవ్వాతాతలకి ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆ ఫంక్షన్లు కూడా ఇవ్వలేకపోయాం. వాళ్ళు చాలా ఇది బాధపడుతున్నారు. నేను స్వచ్ఛందంగా రాజీనామా చేశానండి.
నా పేరు వి అరుణ. నేను 13వ సచివాలయం వాలంటీర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు నేను రాజీనామా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఇన్ని రోజులు చాలా ఇదిగా వాలంటీర్గా స్వచ్ఛందంగా సేవ చేశాను జనాలకి, ప్రజలకి. కాకపోతే ఈ రోజున ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని చాలా నోరుకి గురి చేశారు. అందు గురించి నేను రాజీనామా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇదే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మేము 5,000కి ఏదో చేస్తున్నాం అంటున్నారు, కానీ లేదండి. మేము ఎందుకంటే చాలా ఆనందంగా ఇప్పటి వరకు చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇప్పుడు మేము దానికి అలవాటు పడిపోయాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రాజీనామా ఏంటంటే వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని కొన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని వేరే విధిగా మమ్మల్ని బాధగా గురి చేశారు. అందు గురించి నేను రాజీనామా చేస్తున్నాను.
ఇప్పుడు అప్పటి వరకు ఏంటంటే ఖాళీగా ఉండేవాళ్ళం. తర్వాత జగన్ గారు వచ్చి మాకు 5,000 ఇచ్చి, తర్వాత జగన్ ప్రజలకి ఎలా అయితే స్వచ్ఛందంగా సేవ చేయాలనేది మాకు నేర్పించారు. ఈ రోజు ఏంటంటే మేము అది ఆ సేవ చూసి కొంతమంది రాజకీయ పార్టీలు ఏంటంటే మాది చూసి వాళ్ళు కొంచెం ఓర్చలేక మమ్మల్ని మనస్తాపానికి గురి చేశారు. అందు గురించి నేను రాజీనామా చేస్తున్నాను.